నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము ఆదిలాబాద్ డిస్టిక్, గాదిగూడ మండల్, సేడ్వాయి విలేజ్ లాస్ట్ గ్రామం ఇది. తెలంగాణలోనే లాస్ట్ గ్రామం అండి. దీని తర్వాత ఏమి ఉండదు మనకు, అంత కొండలు కోనలే ఉంటే తర్వాత. కాకపోతే మనం ఈ కొద్ది ముందటి గ్రామం నుంచి, ఈ పూర్ణగూడ నుంచి అయితే మనము మహారాష్ట్ర బార్డర్ అయితే తగులుతుంది. ఇదే ఊరు లాస్ట్ ఇయర్. అయితే మనం ఈ ఊరికి ఎందుకు వచ్చినామంటే చిన్న విలేజ్. ఇక్కడ ఉన్నటువంటి మన సర్పంచ్ గారు, ఏం పేరు మీ పేరు? టేకమయ్యు అనే అతని సర్పంచ్ ఉన్నాడు. ఈ మన ఊరి సర్పంచ్ తోటి మనం మాట్లాడి ఇక్కడ విషయాలు ఏందని అన్నీ తెలుసుకుందాము, ఓకేనా? అయితే ఊరైతే చాలా ప్రశాంతంగా ఉన్నది, ఎందుకంటే లాస్ట్లో ఉంది కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎలాంటి పొల్యూషన్ లేకుండా, ఎయిర్ పొల్యూషన్ లేదు, సౌండ్ పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా అయితే ఉన్నది. మనం ఇవన్నీ విషయాలు అయితే మన సర్పంచ్ గారితో అయితే మాట్లాడి ఇక్కడ ఎట్లున్న పరిస్థితులు ఏంటి, ఏం సంగతి అనే అన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం, ఓకేనా? రండి మరి. ఫ్రెండ్స్ చూస్తున్నారా, వీళ్ళు మన సేడ్వాయి అది గ్రామం అండి, కనిపిస్తుంది సేడ్వాయి గ్రామం అది. ఈ వాళ్ళకి
100 కుటుంబాలు మొత్తం.
మొత్తం కలిసి 100 కుటుంబాలే, మొత్తం 100 కుటుంబాలు ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మన ఈ సేడ్వాయి గ్రామము, ఇదే మన లాస్ట్ గ్రామం అండి, తెలంగాణకు లాస్ట్ గ్రామము. ఈ వీళ్ళందరికీ ఒకటే బావి అండి, బావి కనిపిస్తుంది, ఈ వాటరు, ఈ వాటర్నే వాడుకుంటారట వాళ్ళు. చూస్తున్నారు కదా, మన వాటర్ వచ్చి తీసుకొని పోతున్నారు ఇట్లా. అది సంగతి అన్నట్టు. ఇవే నీళ్ళు తాగుతారు ఈ వాడకానికి. ఇవే తాగుతారా అమ్మ నీళ్ళు? తాగుతారా వాటర్ ఇవి? తెలుగు రాదా నీకు? హిందీ ఆతే? హిందీ కూడా రాదు, వాళ్ళ కొలం మాటనే. <laughs> కొంతమంది కొలంస్ మాట వాళ్ళే మాట్లాడుతున్నారు, తెలుగు ఏం మాట్లాడతారు, తెలుగు రావాదట పంపేదా మనిషికి. ఈ నీళ్ళనైతే ఇట్లా తీసుకుపోతున్నారు, కనబడుతుంది కదా, అది సంగతి అన్నట్లు. ఈ నీళ్ళనే వీళ్ళు తాగుతారు, వాడకానికి రెండింటికి ఇక. ఆహా, అది సంగతి అన్నట్లు. చూస్తున్నారు కానీ ఇదే విలేజ్, ఒక 100 కుటుంబాలు అయితే ఉంటాయి. అదే BSNL tower, అది BSNL tower అయితే ఉంది. ఒక 100 కుటుంబాలు ఉంటాయట. చూస్తున్నారు, పోయిద్దాం అక్కడ కదా, పోదాం రండి. ఇది పాత చెట్టు ఉన్నట్లున్నది చూడండి, ఎంత పెద్ద ఉన్నది, అంత మామిడి చెట్టు. అబ్బా, ఎంత పెద్ద చెట్టు అంటే మన ఒక మామిడి, మరి రావి చెట్టు అట్లా కొడుతున్నది, మర్రి చెట్లకి కొడుతున్నది కదా, మర్రి చెట్లాగా ఉందని చూస్తారు కదా, ఎంత పెద్ద ఉన్నది. ఇంత పెద్ద చెట్టు అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూసుడు. మీకు ఏదైనా ఫోటోలో అంత క్లియర్గా అనిపించకపోయినప్పటికైతే దగ్గర ఒక 100 సంవత్సరాల చెట్టు ఉంటుంది మరి కదా, అంత పెద్ద చెట్టు అండి. చూస్తున్నారు కదా, మన ఇక్కడ ఉన్న విలేజెస్ వాళ్ళు అయితే చెప్తున్నారు. కాయలు అయితే ఇప్పుడు కాసుడు బంద్ అయిందంట, చాలా రోజులు అయినత. అది సంగతి. వర్మి కంపోస్ట్ ఇప్పుడు ఇది దేనికి వాడతారు? ఇది
ఇది పత్తికి సార్.
పత్తికి వాడతారా?
ఇట్లా ఉన్నది.
ఇందులో ఏమేమి వేసిర్రు?
పేడ.
పెండేసిర్రా? ఇప్పుడు వీళ్ళు మన వీళ్ళకు మండలం నుంచి వచ్చేసి వాళ్ళు వీళ్ళకు కొద్దిగా మోటివేట్ చేస్తారటండి. వర్మి కంపోస్ట్ని అయితే వీళ్ళు ఇట్లా రెడీ చేసుకుంటారు. ఇట్లా తయారవుతుంది కదా. ఓకే. అవుతున్నదే?
ఇది 3 నెలలు అవుతున్నది.
3 నెలలు అవుతున్నదా? ఇప్పుడు ఇందులో ఏమేమి వేసిర్రు?
మొత్తం పేడ ఉన్నది.
మొత్తం పెండనే. చూస్తున్నారండి ఎంత వర్మి మన ఇవి నట్టలు కూడా తయారైనాయి కదా ఇవి. చూస్తున్నారండి, ఇదంతా నట్టలు కూడా తయారైనాయి, ఇగో కనిపిస్తున్నాయి కదండి. వీళ్ళైతే వీళ్ళకు మంచి అబ్బా సూపర్ అయినాయి నట్టలు ఇగో. బాగా మంచి తయారు చేసుకున్నారండి వర్మి కంపోస్ట్. ఇదంతా మన పత్తికేస్తారా? ఇప్పుడు మీకు ఫీల్డ్ నుంచి అంటే ఇప్పుడు మన మండలి వచ్చి ఏది ఇక్కడ గాదిగూడ నుంచి వచ్చేసి water set నుంచి వచ్చే వాళ్ళకి మీకు మొత్తము వాళ్ళ వ్యవసాయకు సంబంధించిన వాళ్ళు వచ్చేసి వీళ్ళకైతే మంచి మోటివేట్ చేసేసి ఇదంతా వర్మి కంపోస్ట్ అయితే ఇట్లా తయారు చేస్తారు.
water set,
చూస్తున్నారు, ఇదంతా ఎంత మంచిగా ఉందంటే స్మూత్ ఉన్నది. మన చెట్లకి వేస్తే మాత్రం మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఎన్ని రోజుల కింద వేసిర్రు ఇది?
3 నెలలు అవుతుంది.
3 నెలల కింద వేసిర్రు. ఖాళీ పెండనే, ఉత్త పెండనే వేసిర్రు అంతే.
పెండ.
ఇంట్లో ఏమైనా కలిపిర్రు ఇంకా?
ఏం కలపలే.
ఉత్త పెండనేసేసి ఖాళీ మీకెళ్ళి ఇట్లా బొంతలు వేసి పెట్టి ఇలా నీళ్ళు వస్తుంటారు ఈ బొంతలకు.
రోజు నీళ్ళు పోస్తున్నాం.
రోజు నీళ్ళు వస్తుంటారు. చూస్తున్నారు కదండి, అంతా వర్మి కంపోస్ట్. చిన్న ఊరైనా కానీ చాలా మంచిగా వీళ్ళైతే వ్యవసాయానికి సంబంధించి అయితే మంచి విధానాన్ని అయితే ఫాలో అవుతున్నారు. ఇదంతా ఏంది?
అది ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయిపోయిందా? ఆహా. ఈ ఊరుకు షెడ్ లాగా వేసేసి వర్మి కంపోస్ట్ని అయితే మంచి తయారైతే చేసుకున్నారు. ఇప్పుడు ఇదంతా ఊరంతా వాడుకుంటారా?
కాదు, మా ఒక 2-3 ఇళ్ళకే సరిపోతాయి.
2-3 ఇళ్ళకి సరిపోతుంది. ఆహా. కానీ అయినా కానీ మంచిదే కదా న్యాచురల్గా. అది సంగతి అన్నట్టు చూస్తున్నారు కదా, చిన్న ఊరైనా కానీ మంచి వ్యవసాయ పద్ధతులను అయితే పాటిస్తారు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఏమేమి పండిస్తారే?
పత్తి, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసళ్ళు.
ఆహా. కందులు, ఇంకా మినుములు. మినుములు పెసలు కూడా వస్తాయా? ఇప్పుడు ఎంత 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 ఒక్కొక్కరికి ఇక్కడ వ్యవసాయం?
ఎక్కువ కాదు, ఒక పత్తి అయితే ఒక 20, 10 ఇట్లా అవుతాయి.
10 ఎకరాలు 20 ఎకరాల
కాదు, ఈ 10 ఎకరాల.
ఆహా, 10 ఎకరాలు అయితే మొత్తం పత్తి. ఆహా. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఓన్లీ వ్యవసాయం మీదనే ఆధారపడు, మన ఏది వాటర్ వర్షం మీదనే ఆధారపడు.
వర్షం.
బోర్ నీళ్ళు లేవు.
లేవు.
బోర్ లేవు. ఆహా. ఈ సిమెంట్ రోడ్లు లేని ఎన్ని రోజులు అవుతున్నాడు?
పోయిన సంవత్సరం వేసినాం.
పోయిన సంవత్సరం వేసారా? ఇంతకుముందు లేకుంటుండే ఇట్లా?
లేకుండే.
అది సంగతి అన్నట్టు చూస్తారు కదా, అది చిన్న ఊరైనా కానీ. ఇదేంది అంగన్వాడి స్కూలా?
ఇది స్కూలే.
స్కూలేనా? ఎన్నో తరగతి దాకా ఉంటుంది ఇక్కడ? నర్సరీయా?
నాలుగవ.
నాలుగో తరగతి దాకానా? స్కూల్ ఇప్పుడైతే క్లోజ్ ఉంది కానీ పిల్లలకైతే, కాబట్టి అదన్న చిన్న స్కూల్ అయితే వీళ్ళకు ఏర్పాటు అయితే చేసారు.
ఇక్కడ నడుస్తున్నది ఇది.
ఇది
గ్రామ పంచాయత్ ఆఫీస్.
గ్రామ పంచాయత్ ఆఫీస్ ఇప్పుడు నడుస్తుంది ప్రజెంట్.
ఓటర్ ఆఫ్ అసోసియేషన్ బూత్. మొన్నటి వరకు ఓటర్స్ ఓట్స్ అయితే వేసారు కాబట్టి ఇక్కడ పోలింగ్ ఓటు ఇక్కడ వేసారా?
ఇక్కడే.
అదే పోలింగ్ బూత్లో అనేది వాడకం చేసారు. స్కూల్ క్లోజ్ ఉన్నాయి కాబట్టి. ఒక బోర్ కూడా ఉంది, చూస్తారు కదా, మంచిగా పిల్లలకైతే ఈ బోర్ వస్తుంది కానీ.
వస్తుంది.
పిల్లలకు వాటర్ తాగడానికి చేయడానికి కానీ. ఇదేంటి అన్నట్లు మన ఇంకుడు గుంతనా?
ఇంకుడు గుంత.
అయ్యా, చూస్తారు కదండి, ఇక్కడనైతే మంచి ఏర్పాటు అయితే చేసిర్రు. ఈ వాళ్ళకు చాలా మోటివేట్ చేస్తున్నారండి మన గవర్నమెంట్ కూడా, మన ఫీల్డ్ ఆఫీసర్స్ వాళ్ళు ఉంటారు కదా. ఈ ఇప్పుడు ఇంట్లో వాటర్ వేస్ట్ కాకుండా బోరి ఒక ఇంకుడు గుంత లాగానైతే ఏర్పాటు చేసారు. చూస్తారు కదా, ఈ వాటర్ అనేది ఇళ్ళకి వెళ్ళి మంచిగా నీళ్ళు ఉండి తర్వాత ఫ్యూచర్లో కూడా మనకు వాటర్ అనేది ఇంకిపోకుండా మంచి ఆలోచన అయితే చేసింది గవర్నమెంట్. అది సంగతి అన్నట్లు. ఇదేంది మన టాయిలెట్సా?
టాయిలెట్స్.
పిల్లలకు స్కూల్కు టాయిలెట్స్ కూడా మంచిగా ఉన్నాయండి. ఇదేంది గిరిజన ప్రాథమిక పాఠశాలన? నర్సరీ, ఓకే. అది కూడా చూస్తారు కానీ సేడ్వాయి గ్రామం, తాగాదిగూడ, ఆదిలాబాద్ డిస్టిక్. ఇది నర్సరీ ఏంటి?
Nursery sir.
ఇక్కడ నర్సరీ కూడా స్కూల్ పక్కకే నర్సరీ కూడా ఏర్పాటు చేసిండండి. చూస్తారు కదా, ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయి ఇలా? ఒక షెడ్ లాగా వేసేసి మంచి నర్సరీకి అయితే. ఇప్పుడు ఇవన్నీ ఎటు పోతాయి మీకు? ఇవన్నీ ఎటు పోతాయి ఇవన్నీ చెట్లు?
ఇవి మేమే పెడతాం సార్ రోడ్కి.
ఆ రోడ్డు మీరే పెడతారా? అవునా? ఆహా, మంచి ఏర్పాటు అయితే చేసిర్రు. ఇప్పుడు అంతా మీరే చేసిర్రు అన్నట్లు ఇదంతా. చూస్తారు కానీ మంచిగా అయితే మన విలేజ్ వాళ్ళైతే మన సర్పంచ్ ఆధ్వర్యంలోనైతే ఇదంతా మన చుట్టుపక్కల ఇప్పుడు రోడ్డు పక్కకు ఇవన్నీ మన నర్సరీకి మన చెట్లు పెట్టేసి వర్షాకాలం పెడతారు కదా?
వర్షాకాలం.
వర్షాకాలం పెట్టుకోవడానికి అయితే మంచిగా ఈ సర్పంచ్ ఆధ్వర్యంలో అయితే ఇవన్నీ ఏర్పాటు చేసారు. అన్ని మన వేప చెట్లు కూడా ఉన్నాయి కదా? వేప చెట్లు మన రోడ్డు పక్కకి ఏమేమి ఉంటాయి అవన్నీ చెట్లు అయితే మంచిగా ఒక మంచి షెడ్ లాగా వేసుకొని ఏర్పాటు చేసుకొని ఎండాకాలం సేవ్ వీటిని కాపాడుతున్నారు అన్నట్లు.
కానుగా.
వర్షాకాలం వస్తే ఇవన్నీ పెట్టేస్తారు ఇప్పుడు.
పెట్టేస్తాం.
వర్షాలు పడ్డాయంటే కలాసిగా. అది సంగతి అన్నట్లు. ఒక ఫెన్స్ అయితే ఉన్నది, మంచి ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేసి చూసిండ్రు. మన స్కూల్ చుట్టుపక్కల ఏం లోపలికి రాకుండా మన ఈ బర్రెలు గోదలు గుడ్డు ఖరాబ్ చేయకుండా ఈ నర్సరీని మంచి షెడ్ అయితే ఏర్పాటు మన చుట్టుపక్కల ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేసారు ఇట్లా. ఈ వాటర్ని కూడా తీసుకపోతే తాగుతారా? నీళ్ళు తాగుతారు బోర్ నీళ్ళు?
ఇది తాగుతలేము సార్.
తాగుతలేరా? ఇక వాడుకుంటారేమో.
అది అక్కడ వాడుకుంటాం.
ఆహా.
అక్కడ మొత్తం బురద బురద వస్తుంది.
కొన్ని కొద్ది మడ్డు మడ్డు వస్తాయి నీళ్ళు కదా. అది సంగతి. గేటు కూడా మంచి ఏర్పాటు చేశారు స్కూల్కి అయితే చూసిరే, లోపలికి ఏది రాకుండా ఖరాబ్ చేయకుండా. అది సంగతి అట్లా. ఈ ఊరు వీళ్ళు ఎక్కువనైతే గిరిజనుల కులాంసు. ఇక్కడ ఒక 100 దగ్గర ఇండ్లు అయితే ఉన్నాయట. మంచి వీళ్ళు. ఇదేం గుడి అనేది?
ఇది గుడి, హనుమాన్ మందిర్.
హనుమాన్ మందిరా? చూస్తురుగా మందిరం అయితే ఇట్లా మంచి ఏర్పాటు చేసుకుని చెక్కతోటి అయితే ఇట్లా ఏర్పాటు చేసేసుకున్నారు ఇక్కడ. అన్ని సంగతులు అట్లా. దేవుని గుడి ఇది. వీళ్ళ ఆధ్వర్యం ఊరికి ఒకటే ఉన్నాయి కానీ ఇది.
అన్నట్లు చివరి గ్రామం ఇది, తెలంగాణకే చివరి గ్రామం. దా. ఇది జొన్న సొప్పనేమోగా?
జొన్న సొప్ప.
మీకు అరిగడ్డి ఉండదు కాబట్టి, వరి ఏముండదు కాబట్టి అరిగడ్డి ఉండదు కదా?
అరిగడ్డి ఇప్పుడు అది, అది కూడా అది వర్ష ఈ కాలం పంట అంటే మా దగ్గర అనేది ఇది అవుతుంది, కానీ ఇప్పుడు వేరే ఊరు నుంచి తీసుకొస్తున్నారు.
నమస్తే. కొనుకొచ్చుకుంటారు ఇక.
కొనుకొస్తారు.
ఈ బర్రెలకు కానీ ఎడ్లకు కదా? కొనుకొచ్చుకుంటారు మీ అది. చూస్తున్నారు కదా పిల్లలకైతే ఏం అల్లుతున్నాడు?
ఏదో పెనకొదా.
ఏం చేస్తున్నాడు ఇది? నిచ్చెన చేస్తున్నాడా?
నిచ్చెన.
దేనికి? పైకి ఎక్కతందుకు చేస్తున్నాడా? ఇది ఏం కట్ట ఇది వాడేది?
ఇది తేకనే.
టేకేనా? కానీ మంచిగా చేస్తున్నాడు. హోల్స్ నువ్వే చేస్తున్నావా? మీరు మీరే చేసుకుంటారు ఇది? చూస్తున్నారు కదా, ఆయన నిచ్చెన తయారు చేసుకుంటాడు మంచిగా. నిదానంగా చేసుకుంటాడు. మీ పిల్లలేనా? కొడుకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలేనా? దా. అది సంగతి అన్నట్లు. ఈ బోర్ వేపించి నెల అవుతున్నది. నీళ్ళు వస్తున్నాయి మంచిగా?
వస్తున్నది.
ఎన్ని ఫీట్లకు పడ్డది?
200 ఫీట్లు ఉన్నది.
200 ఫీట్లకేనా? ఇది తాగుతారు ఇప్పుడు నీళ్ళు ఇవి?
తాగుతాం.
తాగొచ్చు. తాగడానికి వాడకానికి రెండింటికి.
రెండింటికి.
అదే. అది సంగతి అన్నట్టు. ఇది మొన్న గవర్నమెంట్ వేయించిందట, బోరు కనిపిస్తుంది కానీ అది సంగతి అన్నట్టు. ఇంకా ఈ నల్లాలు ఫిట్ చేయించిన ఇంకా వస్తలేవు అవి.
ఇది కనెక్షన్
ఇప్పుడు దీని కనెక్షన్ ఇచ్చేయాలా? ఇప్పుడు బోర్ వేసిన దానికి కనెక్షన్ ఇచ్చేసినట్టు కనిపిస్తుంది. నల్లాలు అయితే ఫిట్ చేసుకున్నారు ఇట్లా. ఇక వాళ్ళు ఇంటింటికి అన్నట్లు ఫిట్ చేసుకున్నారు. ఇంకా కనెక్షన్ ఇయ్యలేరట అది. కూకో, కూకో, కూకో. నువ్వు ఇక తిరుగుడు కొద్ది కూకో.
ఇదే ఇక ఇటు లాస్ట్ ఉన్నది.
ఇంతే లాస్ట్ కదా ఇక. ఇప్పుడు మేకలు గొర్రెలు ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ మీకు ఏమేం చేసుకుని గొర్రెలు బిట్ల మేకలు పెంచుకుంటారా?
పెంచుకుంటున్నాను.
ఇదేంట మరి?
ఇది ఇంతకు ముందు నుంచి అది అప్పుడు ఇచ్చింది.
పాతదేమో కదా?
పాతది.
ఆహా. ఇప్పుడు బస్సు ఫెసిలిటీ లేదు మీకు ఇటు రావడానికి?
ఆహా, లేదు.
ఇప్పుడు ఆటోలు ఉన్నాయి మీ ఊరికి ఇటు?
ఆటోలు కూడా లేవు.
ఎట్లా మరి ఇటు దాకా రావాలంటే?
ఎవరిదైనా వస్తాయి ఆటో. వస్తే పోవుడు, లేకుంటే నడుచుకుంటా పోవుడు.
నడుచుకుంటా ఏడు దాకా పోవాలా?
గాదిగూడ.
అబ్బా, గాదిగూడ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఇటుకెళ్ళి మీకు?
6.
6 కిలోమీటర్లు నడుచుకుంటూ పోతారు ఇక. బస్సు అయితే ఇటు దాకా రాదు ఇక.
రాదు.
గాదిగూడకి వెళ్ళి ఆదిలాబాద్ నుంచి వస్తాం కదా బస్సు అది?
ఆదిలాబాద్ నుంచి.
గాదిగూడ. చూసుకుంటే విలేజ్ అయితే లాస్ట్ అండి, కనిపిస్తుంది కదా. వీళ్ళకి ఇక్కడ దాకా రావాలన్నా చేయాలని, పెళ్ళి అయింది ఏందా? ఇక్కడ దాకా రావాలన్నా చేయాలన్నా కానీ పాపం బస్సులు కానీ ఆటోలు కానీ ఎలాంటి ఫెసిలిటీ లేవట. ఈ ఆటో ఉంటే మాట్లాడుకుని రావాల్సి వస్తుంది అంతే. అది సంగతి అన్నట్లు. ఇది విలేజ్ లాస్ట్ చూస్తురుగా. దా, పోందా అటు పోందా. ఆసాలు చేస్తున్నాడా?
ఇది తేనె, తేను. ఇది దర్వాజా.
దర్వాజా చేస్తున్నావా? ఆహా. చిన్నది ఇదంతా టేకు కట్టేనేనా? ఈ కట్టే సూరాన్ చేసి వానాకాలంకు అన్ని ఆసాలు బీసాలు. ఈ దర్వాజా చేస్తున్నావా? మరి డోర్ ఏం కదా? డోర్ ఫిట్ చేసినట్లు అవుతున్నాడు. అంత తననే చేస్తున్నాడు చేత్తోనే. వీళ్ళ మీరే చేతులతో వేసుకుంటారు ఇక. ఆ?
చూస్తుండండి, మొత్తం కట్టెనే, కట్టెతోటి అయితే మొత్తం చేసిర్రు. ఇది మన ఏంది ఎడ్ల కచ్చరం మొత్తం ఓన్లీ ఇవే ఇనుము ఉన్నాయి. చూస్తారు కదా, ఇవి ఎంత గట్టిగా ఉన్నాయి. మన ఆసాలతోటి టేక్ తోటి అంత గట్టిగా చేసుకున్నారు. వీళ్ళైతే కచ్చరాలు అయితే మంచి క్లీన్గా ఉంచుకుంటారండి, ఎందుకంటే వీళ్ళకు యూజేబుల్ కంపల్సరీ అవసరమే కాబట్టి. ఇదంతా కట్టే వాళ్ళు, ఇదంతా టేక్ కట్టేనే కానీ మంచిగా వేర్చి చేస్తారు. ఇదంతా
వేరే వేరే కట్ట కూడా ఉంటుంది.
మిక్స్ ఉంటుంది కదా, అన్నీ మిక్స్ చేసేసి పెట్టుకుంటారు ఇక. కానీ వర్షాకాలం ఊరదా అన్నది మరి? ఊరదా వర్షాకాలం?
ఊరుతుంది కానీ ఉండుడే.
ఉండుడే ఇక.
మళ్ళీ ప్లాస్టిక్ కడుతున్నా.
చూస్తారు కదండి, ఇదంతా గ్రామం. మన ఇది పశువుల పాకనా? ఎడ్లకేమో కదా?
ఇటు నుంచి గోడు కూడా.
ఇది ఎడ్లకి ఇదంతా?
ఎడ్లకి.
కాదు కాదు, గిది గిది మన కొట్టమా అది?
ఇది ఎట్లా సార్?
ఎడ్ల కొట్టమా? ఎంత జొన్న సొప్ప తెచ్చుకున్నారు, తోటలకి వెళ్ళి తెచ్చుకున్నారు ఇదంతా. ఇది లాస్ట్ అండి, చూస్తారు కదా. సిమెంట్ రోడ్ అయితే మంచిగా చేసారు అనుకో. ఇంతకుముందు మట్టి రోడే ఉండేది సిమెంట్ రోడ్ అప్పుడు.
మట్టి రోడే ఉండే.
అదే అట్లా కూరగాయలు బీరలు ఓళ్ళ కూరగాయలు అయితే పెంచుకుంటూ మంచి పెరట్లా పెంచుకున్నట్లు అది సంగతి అన్నట్లు. చూస్తున్నారు కదా, ఉన్న వాళ్ళేమో మంచిగా కట్టేసుకుంటారు బిల్డింగ్, లేని వాళ్ళేమో ఇట్లా పరిస్థితి ఈ రకంగా ఉన్నా అన్నట్లు. చిన్న ఇల్లు.
బతా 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 బతా
అది సుట్టాక అది అదేందమ్మా? గది గది
ఈరు గొట్టం వాళ్ళు రాయు.
తెలుగు రాదా? <laughs> గది సుట్టాక అది గది అదేమాకు బీడిలాక అది మేకకా?
కాదు కాదు, మేక మేక తినేది.
ఆహా.
మేక.
ఏడ అంత వచ్చేటప్పుడు కోసి ఎండబెట్టిర్రు మన ఆకుని, దాన్ని ఏమంటారు మన బీడీలు కట్ చేసేందుకే కదా.
అది కాదు, ఇది వేరే
అట్లే కొట్టింది అయితే మరి.
వేరేది సార్,
ఇది వేరేదిగా.
వేరే ఉంది.
ఇది వేరేది.
వీళ్ళు కొల్లాం శైలు
గోండ్స్.
గోల్డ్
గోండేనా? అదే భాష మరి అందుకోసం మాట్లాడతలేదు తల్లి. <laughs> పాలు ఇయ్యాయి అంటే ఇప్పుడు ఎండాకాలం ఇయ్యే, ఆనకాలం ఇస్తాయి? ఆనకాలం ఇస్తే చూసుకోండి, ఆలు ఉన్నాయంటే ఇది ఆనకాలం ఇస్తాయట పాలు. దా పోందా. పెరట్లను అయితే కూరగాయలు అయితే వేసుకుని వంకాయ చెట్టు అంతా వంకాయలు కానీ మంచి పెరట్లను అయితే ఇట్లా వేసుకున్నారండి. చూస్తున్నారు కదా ఈ లోపట ఇది పెరట్ అన్నట్టు లోపట దాడి కట్టేసుకున్నారు మంచిగా. ఇది నవరణ ఏంది ఇది ఆల్రెడీ ప్లాస్టిక్ ఉంటుంది కదా.
బేరం.
ఇంతకు ముందు ఉనక తోట అల్లుతుండ్రి. ఉనక తెలుసు కానీ ఉనక తెలుసు కదా. అది ఉనక అల్లినావను? ఉనకతోటి అల్లినావా నువ్వు మంచము? ఇప్పుడు అదేంది ఉనకదే మంచం, అది దేంది? అది ప్లాస్టిక్దేనా? చూసిరు కండి, ఇంతకు ముందు ఉనకతోటి అల్లి అట్లా చిన్న ఉన్నప్పుడు ఉనకతోటి అట్లా అల్లుతుండ్రి, ఉనక మంచం అనేసి. అది గడ్డితోటి అల్లుతారు, గుర్తున్నదా? తెలుసా? <laughs> ఇప్పుడు గుంక మంచం పోయింది, ఇప్పుడేమో నుల్క మంచం కదా.
మొత్తం
లేదు లేదు, ఇప్పుడు ఇది కాలం పోయింది, ఉన్క పోయింది. ఇప్పుడు మొత్తం ఈ ప్లాస్టిక్ తోటి చూస్తారు కానీ ప్లాస్టిక్ సంచిని ఇట్లా తీసేసిండు, పోగులతోటి మంచి ఇట్లా అల్లేసిండు. అట్లా అల్లేసి అట్లా వేసుకున్నాడు అన్నట్టు. ఇది మీరేస్తారు ఇదంతా ఇంటికే. ఇంకొక మంచం రెడీ చేసినట్లయితే కనబడుతుంది పక్కకున్న మంచం, దానికి రెడీ చేస్తున్నావా? <laughs> అది సంగతి అన్నట్లు చూస్తుంది ఇదంతా విలేజ్.